హలో, కానమూకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు చురక సంహితగా అంశంగా డాక్టర్ మాడభూషి శ్రీధర్ గారు అందజేసినటువంటి ఈ అంశం ఐ డోంట్ నో జనరేషన్ ఏమవుతుందో ఈ దేశం అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఐ డోంట్ నో జనరేషన్ ఏమవుతుందో ఈ దేశం, చురక సంహితగా డాక్టర్ మాడభూషి శ్రీధర్ అందించిన ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. తెలీదు తెలీదు తెలీదు, చదువులు కొలువులు అవి తప్ప మిగతా వాటి గురించి తెలియని జనరేషన్. హిస్టరీ, హిస్టారికల్, ఆధ్యాత్మికం, క్రీడల గురించి అడిగితే తెల్లముఖం, ఐ డోంట్ నో, ఇది సమాధానం. ఈ మధ్య మీలో ఎవరు కోటీశ్వరుడు అనే ప్రోగ్రాం మొన్న శని ఆదివారాల్లో ఒక హెడ్ మాస్టర్ గారు అమ్మాయి బాబాసాహెబ్ అనే బిరుదు ఎవరికి ఉందంటే వల్లభాయ్ పటేల్ అనుకొని లాభం లేదని ఆడియన్స్ హెల్ప్ తీసుకుంటే వాళ్లలో కేవలం 26% మంది మాత్రమే అంబేద్కర్ పేరు చెప్పారు. ఈ జనరేషన్ విజ్ఞానం తాలూకు రూట్స్ <laughs> ఎంతో లోతుకు పోవని, ఇలా బీకితే అలా వచ్చేస్తాయని రుజువు చేసే ప్రోగ్రాం ఇది. అసలు ఈ ప్రోగ్రాం 3 సీజన్స్ నుంచి చూస్తున్నాం. క్విజ్ ప్రోగ్రాములంటే సిద్ధార్థ బసు రోజుల నుంచి ఉన్న ఇష్టం వల్ల ఇలాంటి కార్యక్రమాలు చూడటానికి ఆసక్తి కనపరుస్తున్నాం. 3 సీజన్స్లోనూ తెలివితేటలతో కోటి గెలవాలని వచ్చేవాళ్లలో యూత్ అంటే కనీసం 30 ఏళ్లలోపు వాళ్ళు చదువుకున్న సబ్జెక్టు లేదా లేటెస్ట్ సినిమాలు లేదా క్రికెట్టు ఇవి తప్ప మిగతా ఏ ప్రశ్నలు వేసినా జవాబులు తెలియవు. ఐ don't know. Lottery వేయడం, లైఫ్ లైన్లు తీసుకోవటమే పని.
అక్బర్కి బాబర్ ఏమవుతాడో తెలీదు, అశోకుడి కాలము తెలీదు, బుద్ధుడు ఎక్కడ పుట్టాడో తెలీదు, యూరప్ కరెన్సీ తెలీదు, దక్షిణ అమెరికా ఎక్కడుందంటే తెలీదు. హిట్లర్ పేరు తెలుసు కానీ చిరంజీవి పుణ్యాన గాబోలు చిరంజీవి సినిమా హిట్లర్ ఏ దేశానికి చెందినవాడంటే తెలీదు. అసలు ముస్సోలిని అనేది ఒక మనిషి పేరంటే ఆశ్చర్యం. లాస్ట్ సీజన్లో MBA చదివే ఆమె ఒక ఆమె వచ్చింది. ఆమె అమెరికా కూడా దర్శించిందంట. ఆమెకు డాలర్ గుర్తు తెలీదు, రూపాయి గుర్తు తెలుసా అంటే తెలుసు అన్నది. ఏమిటమ్మా అంటే 2 నంబర్ నెత్తి మీద అడ్డగీత ఉంటుందే అది అని చెప్పింది. అది హిందీ అక్షరం రా అన్న సంగతి కూడా తెలీదు ఆవిడకి. 40 ఏళ్ల వ్యక్తి ఒకరికి నల్లేరు మీద బండి నడక అంటే అర్థం తెలియదట. ఇంకొకరికి ఒపీనియన్ అనే మాటకు తెలుగు పదం తెలీదు. గూగుల్లో పనిచేసే ఇంజనీర్కి ఫిక్సెల్ అంటే తెలీదు. ఫోటోగ్రఫీ నాకు ప్రాణాలు ఇచ్చేంత గొప్ప హాబీ అని చెప్పారు ఆమె. జేపెగ్ అంటే తెలీదు. 110 క్విజుల్లో ప్రైజులు వచ్చాయని చెప్పిన ఒకరికి తియన్మెన్ స్క్వేర్ ఎక్కడుందో తెలీదు. కాబట్టి అక్కడేం జరిగిందో ఎందుకు జరిగిందో వాళ్ళకి తెలుసేమో అని మనం ఆశపడటం, అలా ఆశపడటం అక్కర్లేదనుకోండి. దేశ నాయకుల్లో గాంధీ, నెహ్రూ మహా అయితే ఈ మధ్య పటేల్, ఇంతకు మించి ఎవరూ తెలీదు. చేగువెరా టీషర్టులు 4-5 డిజైన్స్లో వార్డ్రోబ్లో అయితే ఉంటాయి కానీ ఆయన ఎవరో పాపం ఏ దేశం, అసలు ఏమి చేసి టీషర్టులకి ఎక్కారు, ఇవన్నీ అనవసరం నేటి జనరేషన్కి. ఇహ పురాణాలు, పుస్తకాలు, ఇతిహాసాల సంగతి ఎత్తక్కర్లేదు. దశరథుడికి ఊర్మిళ ఏమవుతుందో, కృష్ణుడి మేనత్త ఎవరో, కర్ణుణ్ణి పెంచిన తల్లి ఎవరో, దశావతారాల్లో నాలుగోది ఏదో, ఇవన్నీ పూర్తిగా గ్రీక్ అండ్ లాటినే వాళ్ళకి. సాహిత్యం అంటే అదొక వింత, పరిచయమే లేదు. కావ్యాలు, కవుల సంగతి అలా ఉంచి నిన్న మొన్నటి శ్రీశ్రీ ఏం రాశాడో కూడా తెలీదు. మహా అయితే వీళ్ళకి చంద్రబోసు, సీతారామ శాస్త్రి తెలుస్తారు. అది కూడా వాళ్ళు తరచూ టీవీ స్క్రీన్ మీద కనిపిస్తుంటారు కాబట్టి, కనపడ్డారు కాబట్టి. వాళ్ళే పాట రాశారో 4 ఆన్సర్లు, 3 లైఫ్ లైన్లు, ఇంకా కొన్ని క్లూలు ఇస్తే కనుక్కుంటారేమోలే. కానీ వీళ్ళలో చాలామందికి చదువులో హయ్యెస్ట్ మార్కులు వస్తాయట. కొంతమంది గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నామని చెప్తారు. వాళ్ళ మీద కొంత ఆశ పెట్టుకుందామంటే లాభం లేదు. వాళ్ళు అంతే, ఉద్యోగానికి పనికొచ్చే చదువులు కావాలని నినాదాలు చేసి చేసి చివరికి ఉద్యోగం గురించి తప్ప <laughs> ఇక దేని గురించి అవగాహన లేకుండా ఇలా తయారయ్యారు నేటి జనరేషన్. ఇవన్నీ తెలియకపోవటం నేరమో ఘోరమో కాదులేండి. కాలక్రమేణా నాలెడ్జ్ అనే పదానికి అర్థం ఎలా మారిపోతూ వచ్చిందో గమనిస్తేనే మనకు విస్మయం. ఇతర పుస్తకాలు చదవటం అనేది ఇండియాలో పిల్లలు, అదే విద్యార్థుల జీవితాల్లోంచి దాదాపుగా అదృశ్యమైపోయిన విషయం. న్యూస్ పేపర్ చదవటం అసలే లేదనుకుంటా. న్యూస్ ఛానల్స్లోనో ఆర్నబ్ గోల కోసమో, TV9 పోలీసుల కంటే ముందే ఛేదించిన కేసు కోసమో చూస్తున్నామాయే మనమంతా ఇప్పటి జనరేషన్తో పాటు. వ్యవసాయం అంటే తెలీదు. రైతుల ఆత్మహత్యల గురించి వార్తలు వస్తున్నాయి కాబట్టి అది తెలుస్తుంది, కానీ దానికి మూల కారణాలు ఏవంటే అవగాహన లేదు. అసలు రబీ ఖరీఫ్ అంటే తెలీదు. అమరావతిలో రియల్ ఎస్టేట్ రేట్స్ బాగున్నాయని తెలుస్తుంది. మళ్ళీ చదివి నేర్చుకొని గుర్తుపెట్టుకునే అగత్యం ఎవరికీ లేదు ఇప్పుడు. అవసరం పడితే గూగుల్ చేయటం సులువైన పని. అసలు 10వ తరగతి వరకు హిస్టరీ అనే సబ్జెక్టు ఉందా? రాజ్యాంగం గురించి, parliament, fundamental rights, legislature, federation, international treaties, ఐక్యరాజ్య సమితి, సెక్యూరిటీ కౌన్సిల్ ఇలాంటి అంశాలు సిలబస్లో ఉన్నాయో లేవో మరి. పల్లెలు టౌన్ల నుంచి వచ్చే పిల్లలు సిటీ విద్యార్థుల కంటే మెరుగైన కామన్ సెన్స్ని, పరిణతిని, ఆలోచన విధానాన్ని, చుట్టూ ఉన్న సమాజం గురించి కొంత పరిజ్ఞానాన్ని కలిగి ఉంటున్నారు. ఈ షోలో పోయిన వారం వచ్చిన ఒక బీటెక్ విద్యార్థి రాయలసీమ నుంచి వచ్చాడు అనుకుంటా. ఇండియాలో అరబ్స్ నిర్మించిన మొదటి మసీదు ఏ రాష్ట్రంలో ఉంది అనే ప్రశ్నకు జవాబు తెలియకుండా ఎలిమినేషన్ ప్రాసెస్ అద్భుతంగా చేసి జవాబు కనిపెట్టాడు. గ్రామాల నుంచి టౌన్ల నుంచి వచ్చే వాళ్ళకి సామెతలు తెలుసు, వాడుకలో ఉన్న జాతీయాలు తెలుసు, బ్యాంకింగ్ సర్వీసులు, వాళ్ళ ప్రాంతానికి సంబంధించిన సమస్యల పట్ల అవగాహన ఉంటుంది. సిటీ విద్యార్థులు చాలామందికి సొంత ఊరు ఎక్కడుందో తెలిసినా అదొక వెకేషన్ పాయింట్ మాత్రమే కావటం వల్లనేమో ఏమీ తెలీదు. తెలియని ప్రశ్నకు జవాబు ఎప్పుడైనా తెలిస్తే నిజానికి దాన్ని జన్మలో మర్చిపోలేం.
ఓ అవునా అన్న సంతృప్తిని, ఆసక్తిని కూడా ప్రదర్శించటం లేదు ఈ జనరేషన్. చాలామంది హిస్టరీ, సాహిత్యం, సంస్కృతి, పొలిటికల్ సైన్స్ ఇవన్నీ చదువుకునే రోజుల్లో బోరింగ్గానే ఉండొచ్చు. కానీ అవి జీవన వికాసానికి మార్గాలు, మెదడు మనుషుల తలుపుల్ని తెరిచే వాకిళ్ళు, దారులు అవి. ఐఐటిలో సీటు, అమెరికాలో ఉద్యోగం, ఈ రెండే ధ్యేయంగా నడుస్తున్న చదువుల్లో చుట్టూ పరుచుకొని ఉన్న మీడియా డామినేటెడ్ వాతావరణంలో ఇంతకంటే విజ్ఞానం ఎలా సంపాదిస్తారులేండి. అసలు వాళ్ళకి మిగతావి చదివే టైం ఉందో లేదో. రాజకీయాల గురించి మీడియా కథనాలను బట్టి అభిప్రాయాలు ఏర్పరచుకోవటం తప్ప ఈ దేశం రాజకీయ వ్యవస్థకు పునాదులు ఎక్కడ పడ్డాయో, ఏ పార్టీ ఎటువంటిదో కూలంకషంగా చదివే ఓపిక, టైము <laughs> ఈ జనరేషన్కి అసలే లేవు. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. ముఖ్యంగా 25 ఏళ్లలోపు వాళ్ళు గట్టిగా ఆత్మవిశ్వాసంతో జవాబు చెప్పగలిగే ప్రశ్నలు లేటెస్ట్ సినిమాలు, క్రికెట్ రంగాలవే. స్పోర్ట్స్లో కూడా మిగతావి తెలీదు. సానియా తెలుస్తుంది కానీ కిడాంబి శ్రీకాంత్ తెలీదు. సైనా తెలుస్తుంది కానీ ధనరాజ్ పిళ్ళే ఎవరో, ఏ ఆటగాడో తెలీదు. సోషల్ స్టడీస్, సాహిత్యం, సంస్కృతి, సొసైటీ <laughs> ఇలాంటివి చదవడం వల్ల ఉద్యోగాలు రాకపోవచ్చు, కానీ దృక్పథాలు విశాలమవుతాయి. జీవితంలో సౌందర్యం అనుభవం అవుతుంది. మెదడే కాక మనసు ఒకటి ఉందనే విషయం అవగతమవుతుంది. ఆకలి రాజ్యంలో కమల్ హాసన్ లాగా ఈ నాలెడ్జ్ వల్ల మాకేం ఒరుగుతుంది, మాకు ఉద్యోగాలు ఇచ్చే చదువులే కావాలి అని రంకెలేసి ఫోజు పెడితే, అవును ఆ చదువుల వల్ల ఉద్యోగాలు వస్తాయి, జేబులో రూపాయలో డాలర్లో ఉంటాయి, పర్సులో క్రెడిట్ కార్డులు, బ్యాంకులో బ్యాలెన్సు ఉంటాయి, ప్రతి వారాంతము మాల్స్లోనే గడపచ్చు. ఇవన్నీ ఉంటాయి కానీ సంతోషంగా ఉంటారు, ఆనందం అంటే తెలియకుండా. జీవితంలో వికాసం, సౌందర్యం భాగాలు అవి ఖాళీగా ఉంటాయి. అంతకు మించి ఏమీ అనర్థం జరగదులేండి అంటూ doctor Madabhushi Sridhar, I don't know generation ఏమవుతుందో ఈ దేశం అనే చురక సంహిత అంశాన్ని డాక్టర్ మాడభూషి శ్రీధర్ గారు అందజేసిన మీదట వారికి కృతజ్ఞతలతో ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి మీరు కూడా. ఐ డోంట్ నో జనరేషన్ ఏమవుతుందో ఈ దేశం. విన్నారుగా, మీరేమంటారు? ధన్యవాదాలు.